హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఇదిగో చూడండి, మా గేదెల దగ్గర ఉన్నటువంటి ఈ ప్లేస్ అంతా చూడండి ఎంత చికాకుగా ఉందో. పొద్దున్నే మరి పాలు పిండిన వెంటనే పెండలు తీసేసి గడ్డి ఎత్తేసి శుభ్రంగా ఊడుస్తాను. మరి నా గేదెలు బయటకు వెళ్ళవు కాబట్టి పొద్దంతా ఉంటాయి. ఇదిగోండి సాయంత్రం పూట మళ్ళా పెండ తీయడానికి రెడీ అయ్యాను. ఎందుకంటే పెండ తీయకపోతే దాని మీదే పండుకుంటాయి, అంత చికా చికాకుగా ఉంటాయి కాబట్టి పెండ పెండ తీయడానికి నేనైతే రెడీగా ఉన్నాను. చాలా మంది కామెంట్ పెడుతూ ఉంటారు, ఏమనంటే అంత శుభ్రం లేదు, మీరేం పని చేయట్లేదు అన్నట్టుగా కామెంట్ పెడుతూ ఉంటారు. కానీ నేను చేసే పని ఎవరూ చేయలేరండి, ఒక్కదాన్నే నేను చేస్తూ ఉంటాను. మరి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు అలసిపోతా, అలసిపోయి ఇక పనంతా అయిపోయి నైట్ పాలు పిండుకొని మరలా తొమ్మిదింటప్పుడు వరిగడ్డేసి నేను అలా వెళ్ళి పండుకుంటే అలసిపోయి ఉట్టిన నిద్ర వచ్చేస్తుందండి. అంత పని చేస్తూ ఉంటాను. ఇప్పుడు నేను పెండెత్తే వీడియో మీరు చూడండి. ఇదిగోండి మిత్రమా, మా గేదెలు చూడండి, నాలుగు ఉన్నాయి కదా. ఈ నాలుగిటి పెండ మరి సాయంత్రం కూడా ఎత్తాలి కాబట్టి ఇప్పుడు ఎత్తుతున్నాను చూడండి. దేనికి జడవనండి, ఏదో ఒకటి చేస్తూనే ఉంటా, ఓపికన్నంత వరకు చేస్తూనే ఉంటా. కానీ చాలా మంది ఏమో పని లేదా పాట లేదా అని ఏదో ఏదో కామెంట్లు పెడుతుంటారు. అసలు వాళ్ళకి పని ఉందో లేదో నాకు తెలియదు. ఇదిగో చూడండి, ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా పెండ తీయాలి మిత్రమా. వాటిని కడుక్కోవాలి, కుడుతులు పెట్టుకోవాలి, కట్టేయాలి, గడ్డేయాలి, పాలు పిండాలి, మళ్ళా నైట్ పండుకునేటప్పుడు గడ్డి కూడా వేయాలి మిత్రమా. అంత పని ఉంటుంది. మళ్ళీ తెల్లవారుజామున ఐదింటికి లేసి గడ్డి వేయాలి. ఇదిగోండి మా పెండ కుప్ప, మొన్న అమ్మేశాను, మీకు వీడియో పెట్టాను కదా. అమ్మేసినప్పుడు పెద్ద గొయ్యి ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను తీసిన పెండ ఇంత పెద్ద కుప్ప అయింది మిత్రమా.